జై శ్రీమన్నారాయణ. మనము పదహారు సోమవారాల కథ ఏమిటి, నైవేద్యం ఏమిటి, మనకు ఆ శివయ్య తండ్రి చెప్పే పురాణ కథ ఏమిటి, అది మనం ఇక్కడ విందాము. పార్వతీదేవి అడుగుతుందట శివయ్య తండ్రిని, స్వామి ఈ పదహారు సోమవారాల కథ కథ ఏమిటి, అసలు ఆ ఎందుకు ఏమి లాభం ఉంటుంది ఈ కథ చదవటం వల్ల, చూసిన వాళ్ళ వల్ల అని చెప్పేసి అడుగుతుందట. సరే పార్వతీదేవి విను, నాకు నేను చెప్తూ ఉన్నాను అని చెప్పేసి చెప్తారట. మనకి శివలింగము మట్టితో చేసిన శివలింగాన్ని తీసుకోవాలి. అదేవిధంగా మారేడు దళాలు పువ్వులు సిద్ధం చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా శుచిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు కానీ లేదా ఆవు పంచితం కానీ చల్లుకోవాలి. ఇల్లు శుభ్రంగా చేసుకోవాలి. ఆ తర్వాత మీరు వ్రతం ఆచరించాలి. పద పదహారు సోమవారాలు ఇక్కడ పౌర్ణమికి మొదలుకొని ఆ తర్వాత కార్తీక మాసం వచ్చే పౌర్ణమి వరకు పదహారు సోమవారాలు మీరు ఈ లోపు ఎప్పుడైనా కూడా పదహారు సోమవారాలు పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మొదలుకొని చాతుర్మాసం మొదలుకొని మీకు ఆ నాలుగు నెలలు ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలల లోపు మీరు ఎప్పుడైనా పదహారు సోమవారాలు చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారట. సరే నైవేద్యం ఏం పెట్టాలి స్వామి అని అడుగుతా అడుగుతుందట పార్వతీదేవి. సరే నైవేద్యము గోధుమ నూక తీసుకొని బెల్లం వేసి మనము పాయసంలాగా చేసి అది మనకి శివయ్య తండ్రికి పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగము గోవులకు కానీ మనకి జంతువులకు కానీ ఇలాగా పెట్టి, ఆ తర్వాత ఇంకొక భాగము భక్తులకి పెట్టి, మూడవ భాగం మీరు ఇంట్లో అందరూ స్వీకరించాలి. ఇది ఈ ప్రసాదము అలా మూడు భాగాలుగా చేసి తీసుకునేవలే అని చెప్పి చెప్తారట. సరే స్వామి, ఎవరు ఈ వ్రతాన్ని ఎక్కువగా ఆచరించాలి అంటే కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడు, కన్యలు కూడా ఎంతో యోగ్యుడైన వరుణ్ణి వరుడు భర్తగా లభిస్తారు. అదే అందుకు కారణం నువ్వే కదా పార్వతి, నువ్వు చేశావు ఆ వ్రతాన్ని అని అంటే, అవును స్వామి, నాకు జ్ఞప్తికి వస్తుంది, నేను కూడా చేశాను, కానీ మీతో చెప్పించవల చెప్పించాలి అనే కుతూహలం వల్ల నేను మిమ్మల్ని అడిగాను అని చెప్పి చెప్తుందట పార్వతీదేవి. సరే ఆ వ్రతాన్ని మీ నేను ఆచరించాను, నువ్వు ఆచరించావు, ఎంతో యోగ్యుడైన నేను నీకు భర్తగా లభించాను కదా పార్వతి అని చెప్పి చెప్తుందట. పార్వతీదేవి ఒకరోజు వ్రతం చేసిన తర్వాత ఆ స్వామి కోసం ఎదురు చూస్తుందట. ఆ రోజు ఆయన జంగమ వేషంలో వచ్చాను, నేను వచ్చి నిన్ను అడిగాను, శివయ్య శివుడు అంత యోగ్యుడు కాదు కదా, ఎక్కడో శ్మశానం చుట్టూ తిరుగుతూ ఉంటాడు, మంచి బట్టలు వేసుకోడు, మంచిగా ఉండడు, ఎప్పుడు పాములుని మెళ్ళో వేసుకొని తిరుగుతూ ఉంటాడు, ఆయన నీకు భర్తగా రావటం ఏంటి అని నేను అడగ్గా నువ్వు దానికి చాలా చాలా విచిత్రంగా సమాధానం ఇచ్చావు కదా పార్వతి అని అడుగుతుంది. అవును, నేను నేను నాకు ఆ బా ఆయనే కావాలి, నేను ఎలాంటి నాకు ఆయన మనసు తెలుసు అని చెప్పేసి నాకు సమాధానం ఇచ్చావు నువ్వు. నేను ఆ తర్వాత వెంటనే శివుని రూపంలో ప్రత్యక్షమయ్యి నీకు నేను నిన్ను భార్యగా పొందాను కదా పార్వతి, నువ్వే కదా ఈ వ్రతానికి నిదర్శనము. ఎంతో కన్యలు కూడా చేసుకుంటే ఈ వ్రతాన్ని, పదహారు సోమవారాల వ్రతాన్ని ఎంతో యోగ్యుడైన, ఎంతో ధనవంతుడైన, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు భర్తగా లభిస్తారు అని చెప్పి ఈ పదహారు సోమవారాల వ్రతం మాత్రం చెప్తూ ఉందండి. ఎంతో పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ధనవంతులు అవుతారు. ఎంతో మంచిగా ఇది ఎలాంటి పెద్ద కోరికలైనా, ఎలాంటి పెద్ద సమస్యలైనా కూడా నెరవేరటానికి, ఎంత పెద్ద పెద్ద జబ్బులు వచ్చినా పోవటానికి ఈ వ్రతం నిదర్శనమట. అందరూ చేసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. చాలామంది భక్తులు కూడా ఈ పురాణంలో ఈ కథలో ఉన్నారు స్వామివారు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఈ వ్రతాన్ని ఆచరించండి. చాతుర్మాసంలో పదహారు వారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు.